Welcome to Telugu Praja Talks YouTube channel. స్విట్జర్లాండ్లో దావోస్ వేదికగా ప్రపంచ పెట్టుబడులు ఒకే చోట చేరతారు. అక్కడ జరిగిన చర్చలే రేపటి దేశాల ఆర్థిక వ్యవస్థను నిర్ణయిస్తాయి. అలాంటి దావోస్ నుంచి ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు వచ్చిన పెట్టుబడులు మన యువత, రైతు ఉద్యోగాలపై ఎలాంటి ప్రభావం చూపబోతున్నాయి? అదే ఈరోజు చర్చించబోతున్నాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కన్నెగంటి ప్రభాకర్ రావు గారు. నమస్కారం సార్. సార్, దావోస్ పెట్టుబడులు అంటే అసలు ఏమిటి, ఎందుకు అంత ప్రాధాన్యం?
నమస్కారం అండి. ఈరోజు చర్చ ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భాగంగా దావోస్లో ఇంటర్నేషనల్ లెవెల్లో పెట్టుబడిదారులందరూ కూడా అక్కడ చేరతారు. వాళ్ళకి ఎక్కడ పెట్టుబడి పెడితే లాభాలు వస్తాయి, ఎక్కడ మంచి సౌకర్యాలు ఉంటాయి, వాటినన్నింటినీ చర్చించుకుని పెట్టుబడులు పెట్టడానికి, నిర్ణయాలు తీసుకోవటానికి అక్కడికి వస్తారు. అయితే ప్రపంచ దేశాల్లో రాజకీయ నాయకులు, ఆ దేశాగ్రనేతలందరూ కూడా అక్కడికి వెళ్ళి మా దేశంలో పెట్టండి, మా రాష్ట్రంలో పెట్టండి అని అడుగుతూ ఉంటారు. మన అదృష్టం ఏంటంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏదో మనం గెలిచాం, కాలక్షేపం చేద్దాం, మనం ఈ ఐదేళ్ళు మనం ఎవడేం చేయలేడు కాబట్టి ఏదో ఒక రకంగా మనం కావాల్సినంత వరకు సంపాదించుకుందాం, లేకపోతే కాలక్షేపం చేద్దాం అన్నట్టు కాకుండా పోటీ పడి శత్రుత్వం లేని ఆరోగ్యకరమైన పోటీతో ఒకళ్ళను మించి ఒకళ్ళు తీవ్రమైన పోటీ పడుతున్నారు. అందులో భాగంగానే మన రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వాళ్ళ బృందాలతో సహా దావోస్ వెళ్ళటం జరిగింది. వీళ్ళు ఎవరైతే పెట్టుబడులు పెడతారో, ఎవరైతే మన మాట వింటారో అక్కడ మన తెలుగు వారిని కలుపుకొని వారి పరిచయాలు కూడా ఉపయోగించుకుని వారందరినీ కలిసి అభ్యర్థించడం, ఎంఓఏలు చేయటంలో తలమునకలై ఉన్నారు. మరి మీరు ఇతర దేశాలతో సంబంధం ఉండటం వల్ల, రోజు పేపర్లో టీవీలో రావటం వల్ల, లేకపోతే మన తలరాతలు మార్చాలని మన రాజకీయ నాయకులు చేస్తున్న ప్రయత్నాల పట్ల పాజిటివ్గా స్పందించడం వల్ల ఈ ప్రశ్న వేశారు. సామాన్య జనం ఎక్కువగా దీని గురించి ఆలోచించరు. కానీ ఒక వన్ టు ఫైవ్ పర్సెంట్ లోపల ఆర్థిక వ్యవస్థ పట్ల అవగాహన కలిగినటువంటి వ్యక్తులు మాత్రమే దీని గురించి బాగా ఆలోచిస్తారు, చర్చిస్తారు.
తీసుకున్న నిర్ణయాల పట్ల మంచి చెడుల గురించి టీవీల్లోనూ మీడియాలోనూ అన్నిట్లో విపరీతంగా చర్చలు జరుగుతూ ఉంటాయి. అయితే వీటన్నిటినీ కూడా సఫలవంతంగా, సక్సెస్ఫుల్గా, పోటీతత్వంతో ఒకళ్ళని మించి ఒకళ్ళు వాళ్ళని కలవటం, సాధించటం, ఎంఓఏలు చేసుకోవటం కూడా జరుగుతూ ఉంది. ఇది ఎంత బాగా జరుగుతుందంటే ప్రపంచం నివ్విరిపోయేటట్లుగా, తెలుగు ప్రజలు సంతోషించేట్లుగా, మన తెలుగు వాళ్ళు ఇతర దేశాలు, ఇతర రాష్ట్రాలు ఉపాధి వెళ్లకుండా మనకి మనమే మన రాష్ట్రంలోనే చదువుకుంటున్నాం, మన రాష్ట్రంలోనే హాయిగా ఉద్యోగం చేసుకుంటూ తల్లిదండ్రుల దగ్గర సొంత ఇంట్లో ఉండవచ్చు అని ఆలోచించి సంతోషించే విధంగా నిర్ణయాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇది చాలా శుభ పరిణామం.
సార్ చెప్పండి, దావోస్ పెట్టుబడులు గ్రౌండ్ లెవెల్కి వస్తాయా లేదా కాగితాల్లోనే మిగిలిపోతాయా?
చాలా మంచి ప్రశ్న అండి ఇది. ఎందుకంటే పటాటో పటాటోపాల కోసం, ప్రచారాల కోసం కొంతమంది ఏదో అది చేసాం ఇది చేసాం అని చెప్తూ ఉంటారు. గతంలో అలాంటివన్నీ మనం చవిచూస్తున్నాం. కానీ ఇప్పుడున్న నాయకత్వాలు అటువంటివి కాదు. వీళ్ళు ఏదో చెయ్యాలి, సాధించాలి, మన పేరు చిరస్థాయిగా చరిత్రలో మిగిలిపోవాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నారు. ఉదాహరణకు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు అక్కడ విపరీతమైన చలి ఉన్నప్పటికీ వస్త్రధారణ కూడా మార్చకుండా వీధుల్లో యువతరం ప్రతినిధులు లోకేష్ గారు కావచ్చు, రామ్మోహన్ నాయుడు గారు కావచ్చు, లేదా టీజీ భరత్ గారు కావచ్చు, వారి కలయిక ఎలా ఉందంటే వాళ్ళ ఉత్సాహం, వీళ్ళ అనుభవం కలిసి లక్షల కోట్లు సాధించే దిశగా సాగుతూ ఉన్నాయి. దాదాపుగా నాలుగైదు ఎంఏలు కూడా అయినాయి. దా నాకు తెలిసిన సమాచారం ప్రకారం మూడు లక్షల కోట్లకి ఎంఓఏలు అయినాయి. అవన్నీ ఒక రెండు లక్షల కోట్లు మాత్రం గ్రౌండ్ అవటానికి దాదాపు రంగం సిద్ధం అయిపోయింది. మిగతా అనుమతులు కూడా చాలా శీఘ్రగతిన స్పీడ్ is of doing అనే పద్ధతిలో మేము మీకు అనుమతులు ఇస్తాం, మీరు రండి, మీకేం కావాలో అడగండి, మా దగ్గర మీరు పరిశ్రమలు పెట్టండి, మా యువతకు ఉపాధి కల్పించండి, మీరు లాభాలు సాధించండి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. వాళ్ళు సంతృప్తిగా వాళ్ళు హ్యాపీ అయ్యారు, వాళ్ళు రావడానికి సిద్ధమయ్యారు. దాదాపు డేట్లు కూడా ఫిక్స్ అయ్యి ఉన్నాయి. కాకపోతే రకరకాల కారణాల వల్ల అవన్నీ అనౌన్స్ చేసే దిశలో వాళ్ళు లేరు. మనం కూడా వాటిని గురించి ఇప్పుడప్పుడే చెప్పలేం. కానీ నైంటీ నైన్ పర్సెంట్ అక్కడ వస్తాయి. ఇప్పుడు ఆంధ్రాకున్న ప్రత్యేకమైన వనరులు ఏమిటి, ఎందుకు అక్కడికి వస్తాయి అని అంత కరెక్ట్గా చెప్పగలుగుతున్నానంటే, ఇతర దేశాల నుంచి మనం ఇంపోర్ట్ చేసుకోవాలన్నా ఎక్స్పోర్ట్ చేయాలన్నా కూడా మనకు ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే పోర్ట్లు, విమాన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్, అలాగే సీపోర్ట్స్, ఇవన్నీ కూడా ఆంధ్రాలో ఉన్నాయి. తర్వాత ఉత్సాహంగా పనిచేసేవాళ్ళు, ఆ పరిశ్రమల్ని వాటికి కావలసిన అనుమతులు స్పీడ్ యూజ్ ఆఫ్ డూయింగ్ పద్ధతిలో ఇచ్చేవాళ్ళు, రకరకాల పాలసీలు కొత్తవిగా చేసి అధికారులను ఉరుకులు పెట్టించి పని చేయించేటువంటి మంత్రులు, అధికారులు సంసిద్ధంగా ఉన్నారు. కాబట్టి వీటన్నిటిని ఉపయోగించుకుని ఎవడైనా సరే ఒక రూపాయి పెట్టుబడి పెడుతున్నాడంటే వాడు మరో రూపాయి సంపాదించుకోవటానికే వస్తాడు. వాడు ఏమైనా కావచ్చు, కానీ మనకేం కావాలి? మన యువతకి, మన రైతులకి, మన సమాజానికి మంచి జరగాలి, ఉపాధి కావాలి, అభివృద్ధి చెందాలి, పన్నులు కావాలి, అప్పులు తీరాలి. ఈ రకంగా మన ఆలోచన ఉండాలి. అలాంటప్పుడు వాళ్ళు కొన్ని సౌకర్యాలు కల్పించవలసి కల్పించవలసి వస్తే కల్పించాలి. ఎందుకంటే మన ఇంటికి అల్లుడు గారు వచ్చాడు, అతనికి కావలసిన సదుపాయాలు సౌకర్యాలన్నీ మనం కలుగజేస్తాం. ఎందుకంటే వాడితో మనకు అవసరం ఉంది కాబట్టి. వీళ్ళు కూడా పెట్టుబడిదారులు కూడా మనకి ఒక రకంగా చెప్పాలంటే ఇంటి అల్లుడు లాంటి వాళ్ళే. వాళ్ళకి మర్యాదగా చూసుకుంటే వాళ్ళు మనకి మేలు చేసే అనేక రకమైన కార్యక్రమాలు చేస్తారు. ఇంకా ఇవి సక్సెస్ఫుల్గా నడిపిస్తుంటే వీటికి యాన్సిలరీ యూనిట్స్ అనేకం వచ్చి ఉపాధి సౌకర్యాలు కూడా పెన్ పెంపొందించే అవకాశాలు ఉన్నాయి. అలాగే యువత కూడా స్కిల్డ్ వర్కర్స్ చాలామంది ఉన్నారు మన దగ్గర. వాళ్ళందరికీ కూడా ఉపాధి అవకాశాలు పొందడానికి అవకాశం ఉంది. ఇకపోతే తెలంగాణ తెలంగాణకు వస్తే ఇవాళ అనేక రకాల లక్షల కోట్లు ఖర్చు పెట్టి హైదరాబాద్ని విశ్వనగరంగా తీర్చిదిద్దటమే కాకుండా ప్రపంచంలో ఒక గుర్తింపు కలిగిన టాప్ ఫైవ్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మెట్రో రెండో దశ కానివ్వండి, మూసీ నది బాగుచేత కానివ్వండి, ఫ్యూచర్ సిటీ కానివ్వండి, ఇలాంటి ఏ యూనివర్సిటీ కానివ్వండి, ఏ హబ్ కానివ్వండి, ఇప్పటికే ఉన్నటువంటి ఫార్మా రంగం కానివ్వండి, తర్వాత IT కానివ్వండి, చాలా వేళ్ళూనుకుపోయింది. దాదాపు పన్నెండు లక్షల మంది దీంట్లో పనిచేస్తున్నారు. అలాగే ప్రతి సంవత్సరం మూడు నుంచి ఐదు లక్షల కోట్లు ఈ రెండు రంగాల్లో ఎక్స్పోర్ట్స్ కూడా చేస్తున్నారు. ఇవి కాకుండా ఇంకా భారత ఉత్త భారతదేశంలో అగ్రగణ్యంగా మార్చాలని రెండు రాష్ట్రాలు కూడా పరుగులు పెడుతున్నాయి, పోటీ పెడుతున్నారు.
తపన పడుతున్నారు.
ఎక్కడ శత్రుత్వం లేదు. ఉన్న నాయకత్వాలని నిజంగా మెచ్చుకోవాలి. కలుస్తున్నారు, మాట్లాడుకుంటున్నారు, కానీ ఎక్కడ రాజీ పడటం లేదు. అభివృద్ధిలో మాత్రం ఎవరి ఉద్దేశాలు వాళ్ళకు ఉన్నాయి, ఎవరి ఐడియాలు వాళ్ళకు ఉన్నాయి, ఎవరి ప్లానింగ్స్ వాళ్ళకు ఉన్నాయి, ఎవరి పరిచయాలు వాళ్ళకు ఉన్నాయి. వీటన్నిటిని ఉపయోగించి లక్షల కోట్లు తెచ్చే దిశగా వీళ్ళు ఆ మీటింగ్లో మాట్లాడుతున్నారు, ఎంఓఏలు చేసుకుంటున్నారు. ఒప్పందాలు చేసుకున్న తర్వాత వాటిని అతి శీఘ్రగతిన గ్రౌండ్ కావ చేయటానికి కావాల్సినటువంటి మొత్తం రంగం అంతా సిద్ధం చేసుకుంటున్నారు. కాబట్టి ఇది చాలా శుభ పరిణామం. తెలుగువారు ఎంతో ఆనందించదగ్గ విషయం. ఈ ఇతర దేశాలకు వెళ్ళాల్సిన పని లేదు, మన దగ్గరే మన యువత పనిచేస్తుంది, మన ఇంట్లోనే ఉండి పని చేసుకోవచ్చు, తల్లిదండ్రులకు అండగా ఉండొచ్చు, మన దేశాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. రాబోయే ఇరవై నలభై ఏళ్ళలో ఆత్మ ఆత్మనిర్భర్ భారత్, వికసిత భారత్లో భాగంగా మన రెండు రాష్ట్రాలని ముందుకు తీసుకెళ్తూ అభివృద్ధి అభివృద్ధి చెందేట్టుగా చేస్తూ భారతదేశంలో ఒక జీడిపిలో ఒక మెరుగైనటువంటి ఒక గణనీయమైనటువంటి భాగాన్ని మనం అందివ్వటానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.